రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీలకు విలువలు లేకుండా పోతున్నాయి. ఆయన సీనియర్ మంత్రి అయిన జగదీశ్వర్ రెడ్డి గారు స్పీకర్ గడ్డం ప్రసాద్ గారిని ఏకవచనంతో చేసిన సంభాషణ అది తప్పు అని మేము ఖండిస్తున్నాం. మాలమహానాడుగా ఈ దేశంలో ఎస్సీ ఎస్టీల పేరు చెప్పుకొని అగ్రవర్ణాలు పరిపాలన చేస్తున్నారు, అది సాగవని చెప్తున్నాము. ఈరోజు గడ్డం ప్రసాద్ గారు ఒక స్పీకర్ ఉన్నత స్థానంలో తెలంగాణలో ఉన్నాడు. ఆయన కోర్వలేని తనం ఉంది, నల్గొండ రెడ్డిలే తత్వం అంత ఉంది. కాబట్టి నల్గొండ రెడ్డిలు అది విరమించుకొని ఈ శాసనసభ స్పీకర్గా తెలంగాణ ప్రభుత్వం మన అయ్య జాగీర్ కాదు జగదీశ్వర్ రెడ్డిది శాసనసభ. మేము హెచ్చరిస్తున్నాం అక్కడ. ఎందుకను ఆయన ఇంటి దగ్గర పాలేరుగా చేసిన ఎదిరించు. ఈరోజు సమానత్వం భారత రాజ్యాంగం కల్పించింది. మేము ఏమంటున్నాము, సమాన హక్కులు ఎక్కడున్నాయి? అందరికి నాలుగు చౌరస్తాలు ఉన్నప్పుడు అందరినీ గౌరవించు జగదీశ్వర్ రెడ్డి గారు. ఏ పార్టీ అయినా మేము విమర్శిస్తాము. ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలం ఏకమై మేము ఉముస్తే మీరు కొట్టుకపోతారని మేము చెప్తున్నాం. గడ్డపదంగా నువ్వు విరమించుకొని క్షమాపణ చెప్పాలని.